హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటాను. అయితే ఈ రోజు కూడా పొద్దున పూజ చేసేసాను. ఈ మధ్యన పూజలు అవ్వడం వల్ల నేనైతే నాన్ వెజ్కి చాలా దూరంగా ఉండాల్సి వచ్చింది. అదేనండి, శుక్రవారం తర్వాత శనివారం, శనివారం తర్వాత ఆదివారం అయితే సరస్వతీదేవి పూజ అయ్యింది. సోమవారం మళ్ళీ సరస్వతీదేవి పూజ రెండు రోజులు పడడం వల్ల, అలాగే మంగళవారం వచ్చేసరికి మళ్ళీ రథసప్తమి అవ్వడం వల్ల, ఇలా శుక్రవారం నుంచి శని, ఆది, సోమ, మంగళవారం వరకు ఉండాల్సి వచ్చిందండి. నేనైతే గట్టిగా నోరు కట్టుకోవాల్సి వచ్చింది. నాకైతే నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. అందుకని ఈ బుధవారము మేమైతే చికెన్ తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ మ్యారినేట్ అయితే చేసేసానండి. ఉప్పు, పసుపు, కారం, అలాగే గరం మసాలాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి మంచిగా అయితే మ్యారినేట్ చేసేసుకొని, ఆ తర్వాత చిన్న ప్యాన్లో ఆయిల్ వేసేసి ఇంకా మంచిగా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసేసి మంచిగా వేపేసి దాంట్లో కలిపేసానండి. కలిపేసినాక మొత్తం కలిపి దాన్ని మళ్ళీ మూత పెట్టేసి చిన్న ఫ్లేమ్లోనే మంచిగా ఉడికించేసానండి. మంచిగా రెడీ అయిపోయింది చికెన్ అయితే. ఇదైతే ఎందుకు ఇలా చేశానంటే నాకైతే టైం లేదండి, అందుకని ఈ విధంగా చేసి నేనైతే <clears throat> నా టైంని సేవ్ చేసుకున్నాను. అయితే మీరు ఎలాగ ఉండగలుగుతున్నారండి? నేనైతే ఈ ముక్క లేకుండా ఉండలేకపోతున్నాను. ఏంటో మరి నాకు అలా అలవాటు అయిపోయింది. చక్కగా అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత నేను మా పాపకైతే ఫస్ట్ తినిపించేశాను. తినిపించేశాక ఇంకా నేను కూడా కాస్త రుచి చూశాను. అబ్బా ఎంత బాగుందో అంటే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఒకవేళ టైం కుదరకపోయినప్పుడు అన్నీ ఒకేసారి వేసేసి కలిపేసి కాస్త మీరు మ్యారినేట్ చేసేసి చేసేసుకొని అలా ఒక చిన్న ఫ్లేమ్లోనే మీరు పెట్టేసుకున్నారనుకోండి, చికెన్ అయితే చక్కగా ఉడికిపోతుంది అండ్ పీసెస్ కూడా చాలా బాగుంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్ అండి. ఓకేనండి, మరి ఉంటా, వేరే వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్.